అధికారులు కూడా దీని యొక్క పరిణామాలు అంటే మంచి చెడు, లాభాల కంటే నష్టమే ఎక్కువ ప్రజలకు ఉంటుందని నేను భావిస్తున్నా. అటువంటి నష్టాలు జరగకుండా మరి చూడవలసిందిగా బాధ్యతగా నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. రెండోది, ఉప్పుగల్ గ్రామంలో నిరుద్యోగ యువతకు 100% ఉద్యోగ అవకాశాలు ఇవ్వాలి. చాలా మంది నిరుద్యోగ యువత ఉన్నది, తప్పుదోవ పడతా ఉన్నది. కాబట్టి నేను ఇంతకుముందు మా పెద్దలు చెప్పినట్టుగా ఉప్పుగల్ గ్రామానికి వచ్చి మా గ్రామ పంచాయతీ ముందే ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వాళ్ళ దగ్గర అప్లికేషన్స్ తీసుకొని వారికి ఉద్యోగ అవకాశాలు కల్పించాలని మనస్ఫూర్తిగా ఈ అవకాశం ఇచ్చిన అందరినీ వేడుకుంటాము.
కానీ పోయేటప్పుడు చాలా ప్రమాదాలు జరిగే సమస్యలు ఉన్నాయి సార్. హెచ్చరిక బోర్డులు పెట్టి, స్పీడ్ బ్రేకర్లు పెట్టి, మార్నింగ్ టైంలో ఈవినింగ్ టైంలో కొంచెం మా సెక్యూరిటీ గార్డును ఒకరిద్దరిని అక్కడ రోడ్డు సేఫ్టీ కోసం మనం హెచ్చరిక బోర్డులు పెట్టి అదొకటి చేయాలి సార్. ముఖ్యంగా మా ఉప్పుగల్ గ్రామ తరఫున రైతుల సమస్య ప్రధానం సార్. ఇంతకుముందు చెప్పినారు సరే, అది ఎట్లా చేయాలి ఏందనేది మీరు అందరూ మళ్ళీ ఒకసారి గ్రామ సభ పెట్టి దాని గ్రామ రైతుల గురించి మాట్లాడడం. మెయిన్ ఫస్ట్ రైతన్నలే సార్. ఎవరైనా మనం మేమైనా ఎవరైనా రైతుల నుంచి వచ్చినాం కాబట్టి అందరూ రైతులే, రైతాంగమే సార్. చుట్టుపక్కల సరౌండింగ్లో ఒక 100-200 ఎకరాలు బాగా ఇబ్బంది అవుతుంది సార్. అదేవిధంగా గ్రామం తరఫున మా యువతకు ఎక్కువ స్కిల్ కమ్యూనికేషన్ ట్రైనింగ్ ఇచ్చి ఎక్కువ 50% ఇంకా ఒక 150 ఉద్యోగాలు ఉన్నాయి. దాంట్లో భాగంగా మా యువతకు ఎక్కువ అవకాశాలు కల్పించాలని సుస్ట్రో మేనేజ్మెంట్ గారికి మీకు ప్రత్యేకంగా తెలియజేస్తున్నాం సార్.
కంపెనీ, ఈ కంపెనీ ప్రారంభించినప్పుడు నూనె కాటన్ గింజ, నూనె గింజలతో తయారైనటువంటి ప్రోడక్ట్ తయారు చేయడం జరిగింది. ఆ తర్వాత రాను రాను ఒకరి నుండి రెండో వరకు, రెండో నుండి మూడో వరకు ఇట్లా చేతులు మారుకుంటూ పోయి కనీసం కంపెనీ గేటు దగ్గర కూడా మా ఉప్పుగాలు వాళ్ళు వెళ్తే రానిచ్చే పరిస్థితి లేదు సార్. నేను ఒరిజినల్గా మాట్లాడుతున్నా, నేను ఏదో చేస్తే ఏదో వాళ్ళ నుండి వస్తుంది అట్లా ఇట్లా అని కాదు. నేడు కొత్తగా వస్తున్నటువంటి ఆర్గానిక్ కెమికల్ ఫ్యాక్టరీ దీన్ని ఎక్స్టెన్షన్ చేస్తా అంటున్నారు సార్. ప్రతిరోజు ఈ కంపెనీకి ఒక 100 వెహికల్స్ వస్తాయి సార్. ఈ 100 వెహికల్స్ పార్కింగ్ చేయడానికి కనీసం ఒక ఎకరం పార్కింగ్ స్థలం లేదు. ఇక్కడే పార్కింగ్ పెట్టుకుంటున్నారు. వచ్చేటోళ్ళకు పోయేటోళ్ళకు ఎంత ఇబ్బంది అవుతుంది సార్, అది ఒకసారి గమనించండి. రెండోది, ఇక్కడ జరుగుతున్నటువంటి వాటర్ పొల్యూషన్. తమ్ముడు వచ్చిండు, ఇందాక వచ్చి మాట్లాడిండు, వాటర్ షాంపిల్ తీసుకొచ్చిండు, అవి తీసుకొని ల్యాబ్కి పంపించండి. ఇక్కడ కంపెనీలో వెనక సైడ్ ఒక 5 ఎకరాల గుంత తీసిల్లు, ఇన్ని రోజుల కాంచి వచ్చిన వేస్టేజ్ అంతా గుంతలు పడేసిల్లు, మొన్న ఊడిపేసిల్లు. ఆ గుంతతోనే 1 కిలోమీటర్ వరకు భూమి మొత్తం పొల్యూట్ అయింది సార్. ఆ పొల్యూషన్ వల్లనే వాళ్ళ పంటలు పండలేవు. ఇది ఎవరు చెప్తారు? మాకు వస్తానే ఉద్యోగాలు వస్తానే. ఎందుకు సార్ ఈ భూమి పొల్యూషన్ అయ్యి ఒక్క ఎకరం ఎండిపోతే అక్కడ రైతులు పెట్టుబడి కూడా రాని పరిస్థితి ఉన్నది. కాబట్టి రైతులకు ఒక ఎకరానికి ప్రతి సంవత్సరం 50,000 నష్టపరిహారము కంపెనీ వాళ్ళు చెల్లించాలి. చెల్లిస్తేనే మీ పర్యావరణానికి మా ఉప్పుగల్ రైతుల పక్షాన మేము ఒప్పుకుంటాం సార్. రెండో విషయము, మనము ఫ్లై యాష్ సాయంత్రం అయిందంటే ఇక్కడి నుంచి ఇక్కడ పోతుంటే బండి మీద పోతుంటే దుమ్ము సార్. నేను రోజు ఉప్పుగట్టు గన్పూర్ తిరుగుతా, మొత్తం దుమ్ము కళ్ళల్లో పడుతుంది. అందరూ మాట్లాడి ఏంటంటే పొగొస్తుంది అది ఇది అని పొగొస్తుంది. అన్ని మెజర్మెంట్ ఉంటాయి, దీంట్లో తయారయ్యేది లోపల ఏందో తెలియదు మాకు, కానీ ధనియాల పొడి వాసన మంచిగా వస్తుంది ఇక్కడి నుంచి కిలోమీటర్ దాకా. ఈ గాలి బయటికి రాంది ఈ వాసన ఎట్లా వస్తుంది సార్? అన్ని మెజర్మెంట్స్ వాడితే గాలి బయటికి రాంది ధనియాల నూనె అవుతుంది, అలా తౌడు నూనె అవుతుంది అని మాకు ఎట్లా తెలుస్తుంది? ఇది కంప్లీట్గా అది లేదు. రెండోది, ఇది గతంలో ఇట్లనే ఎవరికి తెలియకుండా కంపెనీ పర్మిషన్ తెచ్చుకున్నారు, పెట్టుకున్నారు. ఒక అన్ని సేఫ్టీ మెజర్మెంట్స్ ఉన్నాయన్నారు. ఒక అబ్బాయి మా ఉప్పుగల ఆయన sir Shekar Reddy boiler gas leak అయ్యి అక్కడికక్కడే స్పాట్లో చనిపోయింది సార్. అది ఏం జరిగింది, ఏం జరిగింది, ఆయన వాళ్ళ తల్లిదండ్రుల భవిష్యత్తు ఏంది, ఎవరి మీద ఆధారపడి బతకాలని ఒక ఎంప్లాయ్ ఆలోచించలేదు, కంపెనీ మేనేజ్మెంట్ ఆలోచించలేదు. ఇంతవరకు ఏదో తూతు మంత్రంగా ఇచ్చిర్రు, 4-5 లక్షలు నష్టపరిహారం ఇచ్చిర్రు, పొడగొట్టిల్లు. వాళ్ళ తల్లిదండ్రుల భవిష్యత్తు ఏందనేది ఎవరు కూడా ఇంతవరకు ఆలోచించలేదు. ఈ కంపెనీలో జరిగేది అట్లా జరుగుతూ ఉన్నాయి సార్. మూడోది ఏంటంటే ఈ కెమికల్ రెవల్యూషన్. ఇప్పుడు వచ్చేది ఏంటంటే కెమికల్ మామూలుగా వ్యవసాయ ఉత్పత్తి ద్వారా తయారైనటువంటి ఆయిల్ని కెమికల్తో మిక్సింగ్ చేసి బై ప్రోడక్ట్ తయారు చేస్తామంటున్నారు ఈ కంపెనీ. బై ప్రోడక్ట్ తయారు చేస్తే ఆ బై ప్రోడక్ట్ వల్ల మీరే చెప్పిళ్ళు చుట్టూ 10 కిలోమీటర్ల వరకు దాని ప్రభావం ఉంటుంది, దాని ప్రభావం చుట్టూ 10 కిలోమీటర్లు ఉంటుంది అన్నారు. కానీ పరోక్షంగా 10 కిలోమీటర్లు ఉంటే ప్రత్యక్షంగా మాత్రము 1 కిలోమీటర్ వరకు రేడియేషన్ ఉంటుంది. మరి మా